హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను Vimal Chary vishwakarma. ఫ్రెండ్స్, నన్ను కొంతమంది నా కస్టమర్స్ అడిగిన ప్రశ్న ఏంటనంటే, అన్న ఈ రోజులల్లో Gold రేటు చాలా విపరీతంగా పెరిగిపోయింది కదా, మాలాంటి వాళ్ళు Gold కొనాలంటే చాలా ఇబ్బందిగా ఉంది. బయట ఈఎంఐ రూపంలో, ఇన్స్టాల్మెంట్ రూపంలో చిట్టీలు కడదామంటే మనకు కూడా కొద్దిగా భయంగా కూడా ఉంది. అలా కాకుండా ఇంకా వేరే ఏదైనా అవకాశం ఉందా, ఏదైనా ఉంటే మీరు నాకు చెప్పండి అని చెప్పేసి కొంతమంది అడిగారు. సో నేను మామూలుగా మధ్యతరగతి వాళ్ళ కోసం నేను చెప్తున్నాను. అయితే నేను వాళ్ళకి ఏం చెప్పానంటే, అమ్మ మీరు నెలకి ఒక వెయ్యి రూపాయలు స్కీమ్ కట్టే కెపాసిటీ ఉంటే మాత్రము నేను ఒక ఐడియా ఇస్తాను, మీకు ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను అని చెప్పాను. సరే, ఏంటి అని అంటే, ఇప్పుడు మనము ఈ రోజులలో ఈ రేటు, మన Gold రేటు ఎనభై వేలు దాటిపోయింది. సో మనం ఒక వెయ్యి రూపాయలు పెట్టి Gold కొనాలి అని అంటే ఎంత వస్తుంది మనకి? ఒక హండ్రెడ్ మిల్లీ Gold వస్తుంది. సో మనము ఎక్కడైనా వెళ్ళి అడగాలన్నా కూడా మనకు ఇబ్బందే, ప్లస్ ఇచ్చే వాళ్ళకి వాళ్ళకు కూడా ఇబ్బందే. ఏది ఒక హండ్రెడ్ మిల్లీ అంటే చాలా చిన్న ముక్క అది, దానివల్ల మనకి ఇబ్బంది అవుతుంది. ఎందుకంటే Gold ఇచ్చే వాళ్ళకు కూడా కట్ చేసేటప్పుడు వాళ్ళకు లాస్ అవుతుంది, మ్యాక్సిమం ఇవ్వమని ఇవ్వమని చెప్తారు. ఇదే వెయ్యి రూపాయలు కాకుండా ఒక గ్రాము కొనగలిగే స్థితి ఉంటే మాత్రం వాళ్ళు ఇస్తారు, ఎందుకంటే కొద్దిగా పీస్ పెద్దగా కట్ అవుతుంది కాబట్టి ఇస్తారు. మరి మనం వెయ్యి రూపాయలు తీసుకెళ్ళి ఒక హండ్రెడ్ మిల్లీ Gold ఇవ్వమంటే ఎవరు ఇవ్వరు, ఇబ్బంది అవుతుంది. సో నేనేమంటున్నానంటే, మనం అదే వెయ్యి రూపాయలు పెట్టి ఒక హండ్రెడ్ మిల్లీ Gold కొనేదానికంటే కూడా అదే వెయ్యి రూపాయలు పెట్టి ఒక పది గ్రాముల వెండి కొనుక్కోండి. వెండి కొనుక్కుంటే అదేంటన్నా మేము బంగారం అడిగితే మీరు వెండి అడుగుతున్న వెండి చెప్తున్నారని చెప్పి అంటున్నారు కదా. సో నేనేమంటున్నానంటే, ఇప్పుడు మనకి ఒక వెయ్యి రూపాయలకి మనకి పది గ్రాముల వెండి వస్తుంది, అవునా? మీరు ఇలా ఈ వెండి, అది ఎలాంటి వెండి అంటే మనం మామూలు ట్వంటీ ఫోర్ క్యారెట్ బిస్కెట్ ఎలా అయితే ఉంటుందో అలాగే ట్వంటీ ఫోర్ క్యారెట్ వెండి వెండి బిస్కెట్ మాత్రమే కొనుక్కోండి, ఐటమ్స్ కాదు నేను చెప్పేది. ట్వంటీ ఫోర్ క్యారెట్ బిస్కెట్ బంగారంలోకి వెళ్ళి కట్ చేసి ఇవ్వమని చెప్పండి. మనకి టెన్ గ్రామ్స్ అంటే కొంచెం పీస్ కూడా పెద్దగా ఉంటుంది, మనం అది ఎక్కడైనా మనము జా పెట్టుకున్నా కూడా మనకి ఇబ్బంది లేకుండా ఉంటుందన్నమాట. అయితే పది గ్రాముల వెండి ఇలా మీరు నెలలో ఒక్కసారి కొన్న కొనగలుగుతారా, రెండు సార్లు కొనగలుగుతారా, మూడు సార్లు కొనగలుగుతారా, అది మీ స్తోమత బట్టి ఉంటుంది. నేను చెప్పేది వెయ్యి రూపాయల నుంచి. ఈ వెయ్యి రూపాయల స్థానంలో రెండు వేలు పెట్టే వాళ్ళు ఉంటారు, ఐదు వేలు పెట్టే వాళ్ళు ఉంటారు, పదివేలు పెట్టే వాళ్ళు ఉంటారు, అది వాళ్ళ వాళ్ళ స్తోమతను బట్టి. ఇప్పుడు మీరు నెలలో ఒక రెండు సార్లు కొల కొనగలిగినట్టయితే పది పది ఇరవై గ్రాములు. సో ఇలాగా మీరు జమ చేసుకుంటూ వెళ్ళండి, ఒక సంవత్సరం వరకు జమ చేసుకుంటూ వెళ్ళండి. ఇది మొత్తం కంప్లీట్గా ఈ వెండి వచ్చేసి మనకి ఒక ఇరవై తులాలు ముప్పై తులాలు అయింది అనుకుందాం, అవునా? ఆ ముప్పై తులాల వెండిని మీరు ఎక్కడైతే కొనుక్కున్నారో అక్కడికి వెళ్ళి, అన్న ఈ ముప్పై తులాల వెండికి ఆ రోజుకు ధర ఏమొస్తుందో ఆ ధర కట్టమని చెప్పండి. ఆ అమౌంట్కి తగ్గ మీరు Gold ఐటెం చేయించుకోండి. ఇది చాలా బెస్ట్ ఐడియా అండి. నేను చాలామందికి చెప్పాను, కొంతమంది పాటిస్తున్నారు కూడా. ఎందుకంటే మనలాంటి మధ్యతరగతి వాళ్ళ ఇళ్ళల్లో మనం వెయ్యి రూపాయలు పక్కన పెడతాము, కానీ మళ్ళీ మనకి అది ఏదో అవసరానికి మనం దాన్ని యూజ్ చేస్తాము, అయిపోతాయి అక్కడికి, మళ్ళీ క్లోజ్. మీరు అదే కనుక ఒక పీస్ కొని పెట్టుకున్నారంటే అంత స్పాట్లో మీరు అమ్మలేరు, అవునా? మనకి దానిపైన దృష్టి వెళ్ళదన్నమాట. నేను చెప్పేది అది. ఓకేనా ఫ్రెండ్స్? మీరు ఇలాగే ఒక సంవత్సరం వరకు కనుక మీరు అలా జమ చేసుకునే ప్రయత్నం చేస్తే కనుక మీకు కంపల్సరీ మీరు ఎంతో అంత Gold కొనే అవకాశం ఉంటుంది. అది నేను మీకు చెప్పాలనుకుంటున్నాను. ఓకే, నేను చెప్పేది మీకు ఎవరికైనా ఉపయోగపడుతుందని కూడా అనుకుంటున్నాను. ఓకే, ఓకేనా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్, నా వీడియో ఎవరైతే చూస్తున్నారో వాళ్ళు లైక్ చేయండి. ప్లస్ నేను చెప్పింది మీకు ఉపయోగపడుతుంది అనుకుంటే ఏదో ఒకటి కామెంట్లో పెట్టండి. ఓకేనా ఫ్రెండ్స్? బాయ్, అందరికీ నమస్తే.